C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కారులో ఉన్న మహిళను మైమరిపించి ఓ కేటుగాడు డబ్బులు లూటీ చేశాడు. అమ్మ వైద్య ఖర్చుల కోసం బంగారు తాకట్టు పెట్టి తీసుకొచ్చిన డబ్బులు క్షణాల్లో మాయం కావడంపై బాధితులు లబోదిబోమన్నారు. ఈ సంఘటన బుధవారం సాయంత్రం tandur పట్టణంలో చోటు చేసుకుంది. బొమ్రేస్పేట్ మండలం బురాన్పూర్ తండాకు చెందిన రాజు, శారద దంపతులు. శారద తల్లి అనారోగ్యానికి గురి కావడంతో ఆమె వైద్య ఖర్చుల కోసం బంగారం తాకట్టు పెట్టేందుకు బుధవారం వారిద్దరూ పాపతో కలిసి tandur పట్టణానికి వచ్చారు. పట్టణంలోని బ్యాంక్ ఆఫ్ బరోడాలో వారికి సంబంధించిన బంగారం తాకట్టు పెట్టి లక్ష ముప్పై వేలు తీసుకోగా లోన్ ఖర్చులు పోను లక్ష ఇరవై తొమ్మిది వేలు చేతికి అందించారు. అనంతరం సాయంత్రం పట్టణంలోని మెట్రో హోటల్లో భోజనం కూడా చేశారు. స్వగ్రామానికి బయలుదేరారు. పట్టణంలోని హెచ్బి కాంప్లెక్స్ వద్దకు రాగానే ఓ గుర్తు తెలియని వ్యక్తి వారి కారు టైర్ పంక్చర్ అయిందని తెలిపాడు. దీంతో భర్త రాజు కారు టైర్ను విడదీసి భార్య శారద, పాపను కారులోనే ఉంచి పంక్చర్ చేయించేందుకు వెళ్లాడు. అక్కడే ఉన్న కేటుగాడు కారులో ఉన్న శారదను కారుకు టైరు లేకపోవడంతో అది కింద పడుతుందని బయటకు రావాలని ఆమెను ఏమర్చాడు. దీంతో శారద పాపతో కలిసి కిందికి దిగే క్రమంలోనే కేటుగాడు కారులో ఉన్న క్యాష్ బ్యాగ్తో ఉడాయించాడు. క్షణాల్లోనే తేరుకొని ఆమె డబ్బుల బస్తాను పరిశీలించగా కనిపించలేదు. వెంటనే శారద భర్త రాజుకు విషయాన్ని తెలిపింది. రాజు కారు వద్దకు చేరుకొని పరిశీలించగా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. దీంతో పట్టణ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. తల్లి వైద్యం కోసం తెచ్చిన డబ్బు దొంగ ఎత్తుకెళ్లడంతో దంపతులు ఆవేదనకు గురయ్యారు.
ఆయన ఇట్లా వచ్చిండు, వచ్చి ఇక్కడ ఆపిండు. ఆపి అమ్మ అది కింద పడిపోతుంది, జాగ్ అది వంగిపోతుంది, నువ్వు కింద పడిపోతావు పాపని తీసుకొని అన్నాడు. అంటే నేను ఇట్లా దిగి డబ్బుల్ని కవర్ తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ నేను అట్లా నా కవర్ అట్లా తీసుకోమని ఆయన తెలియదు. ఇట్లా వచ్చి అట్లే చూసినా అది లేదు. కవర్ గిట్ట అంట్లోనే ఉంది. ఇప్పుడు జస్ట్ పెట్టి పెట్టి ఈ రోజే పెట్టినాం. పాట పాస్బుక్ ఉంది, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అన్ని లోపలనే ఉన్నాయి.
ఏమా పేపరేమా news ఏమా?
ఆగేసి ముందల నుంచి ఇట్లా ఇట్లా వచ్చి నాకు కిందికి దించి నేను అట్లా పోయినా ఇట్లా ఇట్లకెళ్ళి అది కవర్ తీసుకొని ఎట్లా అట్లే వెళ్ళిపోయిండు.
అమ్మా
ఆ? నల్ల షర్ట్ ఉంది, ఆయన జర బ్లాక్ గా ఉంటాడు.
మీకేమన్నాడమ్మా ఆయన?
ఆ? అది జాగేసిండమ్మా, అది కింద పడిపోతుంది, కిందికి దిగు కిందికి దిగు కింద పడిపోతావు అని చెప్పిండ్రు.
పైసలు ఎన్ని ఉండమ్మా?
లక్ష ముప్పై వేలు ఉండే అన్న. అన్ని కాగితం బ్యాగ్ ఎత్తుకోండు, బట్టలు ఉండే, అన్ని సామాను ఉన్నాయి, పట్ట కాగితాలు, అది అది గోల్డ్ పెట్టిన కవర్ ఉంది, అన్ని ఉంది అందులోనే.
గురంపూర్ తండా నాది, తెటగూడ తండా. అయితే మేము బొబ్రస్పేట మండల. అయితే మేము బ్యాంకులో పొద్దుగాల మా అత్తమ్మ వాడి హాస్పిటల్ నిమ్స్ హాస్పిటల్ వేసిన పైసలు తక్కువ అయితే మేము గోల్డ్ పెట్టి తీసుకుపోతామని మన బ్యాంక్ ఆఫ్ బరోడా పోయినాం. అయితే పొద్దుగా పన్నెండు గంటలకు పోతే మనం ఆడ నుంచి నాలుగు గంటలకు బయలుదేరి పాప ఆకలైంది, పాప ఏడుస్తుంది బాగా ఫుల్. పైసలు తీసుకున్నాం, లక్ష ముప్పై వేలు ఇచ్చిండు, లక్ష ముప్పై వేలు పైసలు ఇచ్చిండు బ్యాంకులో లోన్.
పంచర్ గిట వాళ్ళే చేసింటారు సార్. ఆడ
అయితే మేము పాప బాగా ఏడుస్తుంది అని జరాసేపు తిందామని తినిపించి మెట్రోలో తిన్నాం.
పాలు కలుపుకుంటున్నా నేను, పాలు కలుపుకుంటుంటే నాకు కిందికి దించిండు సార్.
మెట్రోలో తిన్నాం. బండి బాగానే అప్పటి వరకు బండి బాగానే ఉన్నది. అక్కడి నుంచి బయలుదేరినాం, తిని కింది దిగినాం, డోర్ లాగేసినాం, లాక్ డోర్ గుంజి చూసినాం, లేం లేకుండే డోర్ లాగేసినాం. బయట కింది దిగి కవర్ గిట్లనే ఉండే. అయితే లోపల పాలు కలుపుతున్నాం. ఇంకో ఆయన వచ్చి లెఫ్ట్ సైడ్ వచ్చి రైట్ సైడ్ కారు రైట్ సైడ్ ఉంది, టైర్ పంక్చర్ అయినా అనే టైర్ పంక్చర్ అయ్యి దిగిన, అది దిగి చూసిన ఏమో లోపలనే ఉంది, ఎట్లా చేద్దామా, ముందుకు పోదామా ఇంటికి పోదామా అని చూసిన.
కవర్ ని తీసుకొని బయటికి వెళ్ళాలి, కవర్ చేసి ఇట్లా పెట్టినా ఇట్లా చూసినా వెంటనే మళ్ళీ నా మళ్ళీ
చూసే వరకు సరే ఆయన నీ ఇన్న ఉండు, నేను టైర్ ఇప్పుతా, లోపల ఉండు అని నేను టైర్ ఇప్పిన. ఇప్పి ఎంట పోయి నేను పోయి చెప్పించుకో, ఇన్న పంక్చర్ షాప్ ఉంది, నువ్వైతే ఎద్దం దిప్పు, లోపలనే ఉండు, కిందికి దిగదా అని ఎంట సైడ్ రాళ్ళు పెట్టి పోయినా. అంత లోపలనే ఆడికి పోయి పంక్చర్ చేపించిన, పైసలు కవర్లు అయినా అని మా భార్య నాకు ఫోన్ చేయదు.
కంప్లైంట్ చేసిండ్రా?
చేసినాం సార్.
చేసినాం సార్.
మొలలు కొట్టిండ్రా?
సైడ్లోకి వెళ్ళి మూలాలు ఉండే పంక్చర్
మొల్లలు కొట్టిండ్రు సార్.
వా వాళ్ళే కొట్టిండ్రు అయితే.
మధ్యలో,
వాళ్ళే కొట్టిండ్రు సార్.
సైడ్లోకి వెళ్ళి మూలాలు ఉండే, ఆడ పంక్చర్ షాప్ పోయి సైడ్లో అయితే మూలాలు ఉంటే సెంటర్లో రావాలి, కానీ సైడ్లోకి వెళ్ళి మూలాలు ఉంది.
అంతా ఎవరికి ధైర్యం ఉంటుంది సార్. ఆ
ఆ, అయితే వాళ్ళే చేసిండ్రు.
ఫస్ట్ బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ ఆయన పొద్దుగాల నుంచి ఆనే ఉన్నాం, పన్నెండు గంటల నుంచి బ్యాంక్ ఆడనే ఉన్నది. అది బ్యాంక్ ఆడనే కూర్చున్నాం. ఆడ నుంచి ఒకటేసారి బయటికి ఎటుకు వెళ్ళాం, ఒకటేసారి పైసలు తీసుకొని
నల్ల సెట్ ఉంది, మళ్ళా గీతాలు గీతాలు ఉన్నాయి ఆయనది. మళ్ళా ఈడ వచ్చి ఆపిండు బండి, బ్యాగ్
పంచర్ ఏడైంది బండి?
పంక్చర్ మెట్రో మెట్రో కల్లా మూల గురించి పంక్చర్ చేసి ఇటు వీడికి వచ్చి మేము చూసినాం.
ఉంది వెనకాల. జస్ట్ ఈయనే పంచారు, అది అయిందని వెనకాలనే అది గాలి తీపిసుకో ఇది చేసుకొస్తా అని పోయిండు సార్.
ఏం ఏం లోపలనే ఉండు, కిందికి దిగొద్దు, నువ్వైతే పాప తీసుకో, యుద్ధం దిప్పు, లోపలనే ఉండు కూడా నేను చెప్పి అని ఏగి టైర్స్ ఓటకి పెట్టినా నేను, అవతలకి దిగుతావు టైర్ జరగకుండా, నీ కింది కూడా దిగొద్దు అని చెప్పి లోపలనే ఉండని చెప్పి నేను టైర్ ఇప్పుకొని పోయినా.
కింద పడిపోతావు పాప ఉందని అట్లా చెప్పిండు సార్ నాకు.
అంత లోపల.
ఇక లేడీస్ ఇక ఎట్లా అంటే ఇక కింద పడితే.